విజయవాడలో ఒక ఇండివిజువల్ house అయితే సేల్కి వచ్చిందండి, చాలా తక్కువ బడ్జెట్కి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. చూడొచ్చు, ఇది ఒక ఇండివిజువల్ house అండి. లొకేషన్ వచ్చేసి విజయవాడలోని ముత్యాలంపాడు అండి. ఈ house మొత్తం వచ్చేసి నలభై నాలుగు గజాలు అయితే ఉంది. South facing house అండి ఇది. మీరు house అయితే చూడొచ్చు. ఇది మనకి bank auction అయితే సేల్కి వచ్చిందండి. ఇదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా, చుట్టూ హౌసెస్ ఇవన్నీ ఉన్నాయి, చూడొచ్చు మీరు వీడియోలో. సో ఏరియా కూడా చాలా బాగుంటుందండి. సో ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో నైన్టీన్ ల్యాక్స్కి అయితే సేల్కి వచ్చిందండి, పంతొమ్మిది లక్షలండి. Forty four square yards south facing అండి house, నైన్టీన్ ల్యాక్స్. మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీని డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మన ఎన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.